అందరికీ కూడా ఇప్పుడు మనకేంటి సమ్మర్ అంటే ముందుగా ఆడవాళ్ళకి కావాల్సింది పచ్చళ్ళు. మగవాళ్ళు తింటారు కానీ ఆ కష్టం ఆడవాళ్ళకే తెలుసు. సో తొందరగా మనం ఈ ప్రొసీజర్కి వెళ్ళిపోదాం. చూడండి, అందరిది డిఫరెంట్ డిఫరెంట్ ప్రొసీజర్స్ ఉంటాయి మామిడికాయ పెట్టే విధానంలో. సో ఎవరి స్టైల్ వాళ్ళది, ఇది మా స్టైల్ మేము మీకు చూపిస్తున్నాము. సో చూడండి, ముందుగా ఏమేమి వేద్దాం. అండ్ ముఖ్యంగా నేను ఓన్లీ ఒక 10 కాయల వరకే చేస్తున్నాను, ఓన్లీ 10 పీసెస్ అంతే. 10 మ్యాంగోస్ తోటి నేను పచ్చడి చేస్తున్నాను, మాకు అది సరిపోతుంది, చిన్న ఫ్యామిలీ కాబట్టి. సో దానికి కావాల్సిన ఐటమ్ ఫస్ట్ వచ్చేసి చూడండి, 3 మ్యాంగోస్. సో ఇలా ఎంత కావాలో మీ పచ్చళ్ళు ముక్కల్ని బట్టి, నేను చెప్పాను కదా ఓన్లీ 10 కాయలతో పెట్టాను. విజయ పల్లి ఆయిల్ యూస్ చేస్తున్నాను నేను. అలాగే కొంచెం పసుపు, ఇక్కడ ఉప్పు తగినంత మీకు ఎలా కావాలో. సో ఇదంతా మనకి మెంతి పౌడర్ అన్నమాట. సో ముందుగా మామిడికాయలు తెచ్చుకున్నాము, ఒక 10 కాయలు తీసుకొచ్చేసి శుభ్రంగా కడిగేసుకొని ఇవ్వండి ఇలా మొత్తం పొట్టు ఇవంతా చెత్త అంతా తీసేసి సపరేట్ చేసుకొని శుభ్రంగా కడిగి ఇగో ఇలా ఇలా పసుపు కలిపి పెట్టుకుంటే చక్కగా మెత్తపడకుండా ఉంటాయి. దాని తర్వాత కావాల్సిన ఐటమ్స్ అన్ని ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నాం చూడండి. ఇప్పుడు మా అమ్మ కలుపుతుంది. ఇది ఎల్లిపాయలు తీసి రెడీ పొట్టు తీసి పెట్టేసుకున్నాము. సో ఇలా నాకైతే రాదు, సో మా మదర్ కలుపుతున్నారు, జస్ట్ హెల్ప్ కోసం ఇక్కడ కూర్చున్నాను చూడండి. మిర్చి పౌడర్ 10 కాయలకి మాత్రమే. దాని తర్వాత వచ్చేసి 3 మ్యాంగోస్ ఆవపిండి, ఆవాల పౌడర్ అన్నమాట, మేము ఇది కలుపుతాము. తర్వాత ఇది మెంతి పౌడర్ ఆల్రెడీ నేను తీసుకొచ్చేసాను. మెంతి పౌడర్ కలిపి రెడీగా మిక్సీ చేసి పెట్టుకున్నాం, పౌడర్ కలిపేస్తాము. అలాగే నాకు వెల్లుల్లిపాయ అంటే చాలా ఇష్టము, మళ్ళీ చూపి వెల్లుల్లిపాయ అంటే నాకు చాలా ఇష్టం అండి, అందుకే నేను కావాల్సిన వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. అలాగే ఇందులో ఉప్పు ఎంత మీకు ఎంత కావాలో అంత. మేము ఎల్జీ ఎక్కువ వాడతాం అనమాట, ఎల్జీ.
కొంచెం
సో కొంచెం కొంచెంగా వేసుకుంటాము. తర్వాత ఓకే లైట్గా పసుపు, ఒక శుభకార్యం కాబట్టి పచ్చడి ఎవ్రీ ఇయర్ ఉండాలి, ఇయర్ మొత్తం ఉండాలి కాబట్టి ఫస్ట్ కొంచెం పసుపు ఒక శాస్త్రం కోసం వేస్తాం అంతే. మదర్ ఇప్పుడు కలుపుతారు, నాకు రాదు కాబట్టి మా మదర్ హెల్ప్ చేస్తున్నారు చూడండి.
ఉల్లిపాయలు ముక్కలు కొట్టించుకుని చక్కగా పొట్టు తీసి అవన్నీ నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసి నూనెలో ఒక అరగంట ఉంచాలి.
గట్టిగా నేను చెప్పేసాను,
అప్పుడు ముక్క గట్టిగా ఉంటుంది, మెత్తపడకుండా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఏం చేయాలి, గిన్నెతో కొలుచుకోవాలి. ఏదైనా ఒక గిన్నె, మీరు ఏదైనా తీసుకోండి, దాంతోనే గిన్నె కొలతతో కొలుచుకోవాలి.
ఏదన్నా ఒక మెజర్మెంట్ గిన్నె చూపి అర్జున్
ఒకటి అంటే నాలుగిటికి నాలుగు ముక్కలకి ఒకటి కారం కానీ అవన్నీ వేసుకోవాలి.
గట్టిగా.
ఇప్పుడు కొలుద్దాం మనం. ఆల్రెడీ ఇవి నూనెలో పసుపు వేసి పెట్టుకున్నాం.
దేనికైతే తీసుకుంటామో ఒకటే, అదే మొత్తం ఎండింగ్ వరకు ఒకటే మెజర్మెంట్ కి పెట్టుకోవాలండి. మీ అందరికీ తెలుసు, బట్ చెప్తున్నాను తెలియని వాళ్ళు.
ఒకటి ఒకటి
1. సో అలా చూద్దాం ఎన్ని వస్తున్నాయో.
2 3
స్లోగా స్లో.
వేస్తాను.
ఇప్పుడు వాష్ చేసేయండి.
ఇది కట్ చేసి
మీ అందరికీ తెలుసండి, కానీ చెప్పాలి కాబట్టి తెలియని వాళ్ళకి ఏమైనా హెల్ప్ అవుతుందని. సో ఏదైతే మనం మెజర్మెంట్ మాత్రం దాంతో అన్ని కొలతలు తీసుకోవాలి. సో ఇప్పుడు నేను మిర్చి పౌడర్ వేసుకుంటున్నాను.
4 ముక్కలకి ఒక డబ్బా కారం.
సో ఇప్పుడు మాకు 4 వచ్చినాయి, దీంతో పాటు 4 టైమ్స్ మామిడికాయ ముక్కలు వచ్చాయి. సో నేను అన్నిసార్లు ఈ కారం వేసుకోవాలి. ఓకే, సో 4 ట్రిప్పులకి ఒక్క గిన్నె అనమాట, 1 టైం.
కారమైనా అదే. 4కి 1,
సో 4 కప్పులకి ఒక కప్పు కారం.
1 కారం, ఒక డబ్బా.
ఓకేనండి,
మూడొంతులు.
కప్పు కారం వేసాం కాబట్టి 3/4 వరకు ఉప్పు అంట. సో నేను ఉప్పు వేసుకుంటున్నాను.
కొంచెం తక్కువైతే లాస్ట్లో మూడో రోజు కలుపుతాం కదా, అప్పుడు చూసుకోవచ్చు. మూడొంతులు చేతిలో కింద పడినాయకుండా.
చూసారా, 3/4 వేసాము. ఇప్పుడు ఇంత ఉప్పు దీంట్లో పడుతుంది చూడండి.
మళ్ళీ దాని నిండుగా
కారం వేసుకున్నాము అంతే ఆవపిండి. సో ఒకటి వేసాను కాబట్టి ఆవపిండి కూడా ఒక కప్ వేస్తున్నాను. అది మా అమ్మ చెప్పింది, నాకు తెలియదండి. సో చేస్తున్నా, జస్ట్ హెల్పింగ్ మాత్రమే.
డబ్బా
సో ఇక్కడ వేసేసుకున్నాం చూడండి, ఫుల్ కప్.
కొంచెంగా ఒక చారడు.
ఒక గుప్పెడంతా మెంతి పిండి. చాలా టేస్ట్ వస్తుందంటే ఈ మెంతి పిండి వేస్తే చాలా టేస్ట్ బాగుంటది. పచ్చళ్ళకైతే చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది నాకు.
కొంచెం ఇంగు ఎల్జీ
ఇంగువ అయితే చాలా, దీంతో ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఎల్జీ ఇంగువ. ఓకే ఓకే వేసేసుకుందాము. ఇప్పుడు my favourite ఎల్లిపాయ.
నాకు ఇష్టమైన
ఆహాహా, ఈ వాసన చూస్తేనే నాకు ఇట్లా ఆకలి వేసేస్తుంటదండి. నాకు చాలా ఇష్టం ఎల్లిపాయలు. I love this.
మొత్తం వేస్తావా? సగం మిక్సీ పడతావా? వద్దుగా వేసేస్తున్నా.
వేసేస్తుంది
వేసేస్తా. చూపించావా? చూపిస్తాను. ఇప్పుడు ఇవన్నీ కలిపి
లోపల ఇవన్నీ చక్కగా కలుపుకోవాలి. మొత్తం మిక్స్ అయి చేసేసుకొని మనం లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసి పక్కన పెట్టుకోవాలి. ఇది ఆల్మోస్ట్ 3/4 పని అయిపోయినట్టే మనకి, 90% పని అయిపోయినట్టే. ఇది అసలు మొత్తం కలపడంలోనే దీని టేస్ట్ బాగుంటుందండి.
దాంట్లో
చక్కగా కలుపుకోవాలి, ఎందుకంటే ఒక్కొక్క ముక్కకి అంటాలి కదా. సో మినిమం 3 days పెడతాం ఇదంతా కలిపిన తర్వాత. నాకైతే ఇప్పుడే నోరు ఊరిపోతుంది.
అనుకుంటాం బయట కొనుక్కోవచ్చు అని. నేను కూడా చాలాసార్లు కొనుక్కున్నానండి, కానీ చాలా ఎక్స్పెన్సివ్ అనమాట, కాస్ట్లీ పడుతుంది. అదే మనం ఒక 1000 1500 చక్కగా మనకి కావాలని ఒక పెట్టుకుంటే కనుక 1 ఇయర్ వరకు హ్యాపీగా తినచ్చు. ఎప్పుడైనా నాకైతే లంచ్ అవ్వలేదు అనుకుంటే తొందర తొందరగా పెరుగన్నంలో ఈ ఆవకాయ వేసి ఇచ్చేస్తాను మా పిల్లలకి, చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఒక ఇయర్ నేను పెట్టలేదు, ఆ బాధ ఏంటో నాకు తెలిసింది కాబట్టి అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ మిస్ అవ్వకుండా అయితే మా అమ్మ నాకు పెట్టిస్తుంది పచ్చడి. సో చాలా thanks చెప్తున్నాను మా మమ్మీకి కూడా, ఎందుకంటే నాకు రాదు. ఇప్పుడు last and final step oil. Oil వేసేసి ఒక 3 డేస్ పెట్టుకోవచ్చు. మొత్తం పోసేనా?
చుట్టూ.
చాలు. చూసారా, నూనె వెయ్యగానే ఎంత మెరిసిపోతుందో మన ఆవకాయ పచ్చడి. ఎవరికి మాత్రం నోరు ఊరట్లే చెప్పండి. నేనైతే అదే సజెస్ట్ చేస్తానండి, బయట కొనుక్క బదులు ఇంట్లోనే చేసుకుంటే కనుక ఇయర్ మొత్తం హ్యాపీగా వెనక్కి చూసుకునే అవసరం లేదు. మనకి ఎప్పుడన్నా నోరు బాగాలేకపోయినా, జ్వరం వచ్చినా ఇలాంటప్పుడు తినొచ్చు. ఇంకొకటి ఏంటంటే అల్లం వెల్లిపాయతో కూడా చాలా మంది పెట్టుకుంటారు. నేను లాస్ట్ ఇయర్ అది పెట్టుకున్నాను, చాలా బాగుండింది. కానీ ఈ ఇయర్ కొంచెం ఇలా పెట్టుకుందాము, ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్కలా ట్రై చేద్దామని ఇలా పెడుతున్నాను. ఓన్లీ ఎల్లిపాయలు వేసుకున్నాను. అసలు పండగ పాపం కలిపే వాళ్ళకు ఉంటుందండి, రెక్కలు నొప్పేస్తున్నాయి అంట. సో తినేటప్పుడైతే ఎంత బాగుంటుందో, ఇప్పుడు కలిపేటప్పుడు చేతులు అంత నొప్పేస్తాయి, బట్ కొంచెం తప్పదు కదా, కష్టం. మేమైతే అలా ఒక గుప్పెడు వేసుకుంటామండి మా కోసము. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. మెంతులు ఒక గుప్పెడు అలా కొంచెం నానాక నోటి కిందకి టేస్టీగా వస్తాయి అన్నమాట. చూడండి ఆయిల్ వేస్తున్నాము చక్కగా ఇట్లా మొత్తం, అంటే ఇంకా ఇది మొత్తం 3 డేస్ వరకు ఉంచుతాం కాబట్టి ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది. ఇప్పుడు ఎక్కువ అనిపిస్తుంది కానీ తర్వాత ఇది మెయిన్ ఈ పచ్చడి కలర్ చూసారు ఎంత బాగుందో. ఎందుకు అంటే ఇది 3 మ్యాంగో స్పెషాలిటీ అండి. పచ్చడి అనగానే 3 మ్యాంగోసే మనం పెట్టాలి. చాలా మంది కొంచెం తక్కువ అని నేను లాస్ట్ టైం అనుకుంటూ ఉంటాను, ఎప్పుడు మమ్మీతో చెప్తాను 3 మ్యాంగోస్ ఎందుకు, చాలా రేట్ ఉంటుంది కదా అని. కానీ నార్మల్ పచ్చడితో పెట్టిన దానికి దీనికి చాలా తేడా ఉందండి. కలర్ చూడండి ఎంత టెంప్టింగ్ గా ఉందో. సో కొంచెం రేట్ అయినా ఇలా పెట్టుకోవడం బెటర్, వన్స్ ఇన్ ఇయర్ కదా. సో ఇలా అందుకే 3 మ్యాంగోస్ పచ్చడి ఆ పౌడర్ ఇదే తెచ్చాను నేను. ఆవాల పౌడర్లో కూడా 3 మ్యాంగోస్ తెప్పించాను. చూసారా, చాలా హ్యాపీగా ఉంది.
కలర్ కనిపిస్తుంది.
ఆవకాయ పచ్చడి అంటే నాకు వేరే లెవెల్ అండి. సో ఇదైతే అయిపోయింది. ఇది మా స్టైల్ పచ్చడి, ఒక్కొక్కరు ఒక్కొక్కలా పెట్టుకుంటారు. సో ఇప్పుడు మొత్తం అయిపోయింది. ఇది 3 డేస్ పక్కన పెట్టేసుకోవాలి. 3 డేస్ పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలపాలన్నమాట. ఎందుకంటే ఉప్పు అదంతా కలవాలి కాబట్టి ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం చక్కగా ఒక జాడీలో పెట్టుకొని సేవ్ చేసుకొని పెట్టుకోవడమే.
సంవత్సరం.
సో 1 ఇయర్ వరకు హ్యాపీగా దోశలో కానీ ఇడ్లీలో కానీ వేడి వేడి అన్నంలో ఆవకాయ నెయ్యి వేసుకుంటే అమ్మ ఆహా, అది మీరు తింటేనే తెలుస్తుందండి.
పప్పులో ఉట్టిపప్పు నెయ్యి,
సో ఇది మా ఆవకాయ పచ్చడి.
ఉట్టిపప్పు
సో అంతే అండి మా వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.
ఆవకాయ.
మీరు కూడా ఎలా పెట్టుకున్నారో నాకు కూడా బ్లాగ్లో పెట్టండి. ఇలానే పెడతారు, ఇంకా వేరే స్టైల్లో పెడతారు. అంతవరకు బాయ్.